జై శ్రీరామ్. షేర్ చేసుకోండి, లైక్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోల కోసం, మీకు ఉపయోగపడేటట్టు మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్. వేదన, ఆవేదన, దిగులు, భయం, చెప్పలేనటువంటి ఒత్తిడి, మానసిక ఒత్తిడి వస్తూ ఉంటాయి జీవితంలో. అదేవిధంగా అయిన వారు, మనల్ని ఆశ్రయించిన వారు, మనతో మేలు పొందినటువంటి వారు మోసగించారని, తర్వాత తిట్టారని, అవమానించారని బాధ తీస్తూ ఉంటుంది, అంటే మెలిపెడుతూ ఉంటుంది. మంచికి పోయి చెడు తెచ్చుకున్నామనేటువంటి ఒక భరించలేనటువంటి బాధకు లోనవుతాం. మనం బాగున్నామని అసూయతో, ద్వేషంతో, క్రూరత్వంతో మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. సూటిపోటి మాటలతో, తర్వాత మనం భరించలేనటువంటి వాక్యాలతో, తర్వాత తమ యొక్క చేష్టలతో. ఇలా మంచి వాళ్లకు రకరకాల బాధలు వస్తూనే ఉంటాయి. మనం ఇష్టపడినటువంటి ఒక వ్యక్తి మనల్ని మోసం చేయవచ్చు, దూరం అయిపోవచ్చు. గుండె పోయినటువంటి, అంటే గుండె మన హృదయంలో తెగిపోయినటువంటి బాధ వస్తూ ఉంటుంది. అనారోగ్యంతో పని చేయలేక, లేవలేక, కష్టాలు పడుతూ, బాధపడుతూ అనేక రకాలుగా దేవుణ్ణి ప్రార్థించుకుంటూ, తమను తామే నిందించుకుంటూ బ్రతుకును వెళ్ళదీస్తూ ఉంటారు మరికొందరు. ఆకలి బాధ ఎక్కువైతే క్షుద్బాధకు ఆహారం తీసుకోవాలి. కడుపులో ఆకలి వేసి కనకనలాడిపోతున్నప్పుడు ఏదో ఒక ఆహారం, పచ్చడి మెతుకులైనా సరే చక్కగా ఆనందంగా ఆరగిస్తాం, ఆకలి తీరుతుంది. అలాగే విపరీతమైనటువంటి దాహం వేస్తుంది. మంచినీళ్ళు తాగాలనేటువంటి ఒక బలమైనటువంటి కోరికతో నాలుక పిడచకట్టుకుపోతుంది. అలాంటప్పుడు నీరు మనకు సంతుష్టినిస్తుంది, చక్కటి హాయినిస్తుంది. నీరు కానీ ఏదైనా కానీ ద్రావణం అంటే పానీయం కానీ చక్కటి దాహాన్ని తీర్చి మనకి స్వస్థతనిస్తుంది. అదేవిధంగా మనోబాధకు, దిగులుకు, భయంకరమైనటువంటి హృదయ ఆవేదనకు ఒక పరిష్కారం దైవభక్తి మాత్రమే. కాబట్టి ఆకలికి అన్నం, దాహానికి నీరు, బాధకు దైవభక్తి, దేవుణ్ణి ఆశ్రయించుకోవటమే.
బాధ ఎక్కువ కాలం ఉండదు దైవాన్ని ఆశ్రయిస్తే. మనోనిబ్బరం కావాలి. బాధ అనేది ఒక పీడ, ఒక శారీరకమైనటువంటి కనిపించినటువంటి ఒక భయంకరమైనటువంటి రోగం ఈ మానసికమైనటువంటి బాధ. ఈ బాధను తట్టుకోవడానికి దైవాన్ని ఆశ్రయించుకోవాలి, ధైర్యం వహించాలి, లక్ష్యం వైపు సాగాలి. జీవితంలో ఓడిపోకూడదు. మన మనసే మనల్ని ఇబ్బందుల పాలు చేయకూడదు. శారీరకమైనటువంటి కష్టం కూడా వచ్చేస్తుంది మానసికమైనటువంటి బాధతో. ఈ రెండు అనారోగ్యాలు మనిషిని నిర్వీర్యుని చేసేస్తాయి, జీవితంలో ఎందుకు కొరగాకుండా చేస్తాయి. కాబట్టి వీటిని వెంటనే వదిలివేయాలి. దేవుణ్ణే మనసులో స్థాపించుకోవాలి. ఎవరి మోసం వలన కానీ, ఎవరి యొక్క అజ్ఞానం వల్ల కానీ, ఎవరి యొక్క దుష్కర్మల వల్ల కానీ మన యొక్క భవిష్యత్తు చెడకూడదు, మన ఆరోగ్యం చెడకూడదు. కాబట్టి మనం కార్యోన్ముఖులై మళ్ళీ మనం బలంగా జీవితంలో పైకి వచ్చి వాళ్ళను, మనల్ని బాధ పెట్టినటువంటి వాళ్ళను ఓడించాలి. చేసిన పొరపాట్లు చేయకూడదు. మంచి అనేటువంటి ఒక అసమర్థత మనల్ని మళ్ళీ బాధించకూడదు. మనం జాతకాలు నమ్ముతాం, కానీ మానసికమైనటువంటి బలాన్ని కూడా నమ్మాలి. మన జీవితంలో ఏదో ఒక రకమైనటువంటి ఇబ్బంది ఇప్పుడు ఒకసారి వస్తుంది. ఇలాంటి స్థితి అంటే మోసగించబడినటువంటి, తర్వాత కిందకి తొక్కివేయబడినటువంటి, అధోపాతాళానికి తొక్కివేయబడినటువంటి, అవమానించబడినటువంటి పరిస్థితులు చాలామందికి వస్తాయి జీవితంలో. ఎలాంటి శత్రువు ఉన్నప్పటికీ, ఎలాంటి అనారోగ్యం ఉన్నప్పటికీ, ఎలాంటి మానసికమైనటువంటి బాధ ఉన్నప్పటికీ కూడా పట్టుదలతో, దైవం యొక్క సహాయంతో మన యొక్క లక్ష్యాన్ని మనం చేరుకోగలం, చేరుకుంటారు కూడా. కాబట్టి రాక్షస సమానమైనటువంటి బాధను వదిలిపెట్టేసి దైవ సమానమైనటువంటి ధైర్యాన్ని వహించాలి. దానితోనే ముందుకు సాగాలి, అనుకున్న లక్ష్యాన్ని ఛేదించాలి. ధీరోదాత్తులుగా ఉండాలి. కష్టమైన సంతోషమైన సమానంగా భరించాలి. అప్పుడే మనం లక్ష్యాలను చేరుకోగలం. బాధ అనేది ఒక భావన మాత్రమే, ఆ భావాన్ని వదిలివేయాలి. జై శ్రీరామ్. షేర్ చేసుకోండి, లైక్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోల కోసం, మీకు ఉపయోగపడేటట్టు మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్. వేదన, ఆవేదన, దిగులు, భయం, చెప్పలేనటువంటి ఒత్తిడి, మానసిక ఒత్తిడి వస్తూ ఉంటాయి జీవితంలో. అదేవిధంగా అయిన వారు, మనల్ని ఆశ్రయించిన వారు, మనతో మేలు పొందినటువంటి వారు మోసగించారని, తర్వాత తిట్టారని, అవమానించారని బాధ తీస్తూ ఉంటుంది, అంటే మెలిపెడుతూ ఉంటుంది. మంచికి పోయి చెడు తెచ్చుకున్నాం అనేటువంటి ఒక భరించలేనటువంటి బాధకు లోనవుతాం. మనం బాగున్నామని అసూయతో, ద్వేషంతో, క్రూరత్వంతో మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. సూటిపోటి మాటలతో, తర్వాత మనం భరించలేనటువంటి వాక్యాలతో, తర్వాత తమ యొక్క చేష్టలతో. ఇలా మంచి వాళ్లకు రకరకాల బాధలు వస్తూనే ఉంటాయి. మనం ఇష్టపడినటువంటి ఒక వ్యక్తి మనల్ని మోసం చేయవచ్చు, దూరం అయిపోవచ్చు. గుండె పోయినటువంటి, అంటే గుండె మన హృదయంలో తెగిపోయినటువంటి బాధ వస్తూ ఉంటుంది. అనారోగ్యంతో పని చేయలేక, లేవలేక, కష్టాలు పడుతూ, బాధపడుతూ అనేక రకాలుగా దేవుణ్ణి ప్రార్థించుకుంటూ తమను తామే నిందించుకుంటూ బ్రతుకును వెళ్ళదీస్తూ ఉంటారు మరికొందరు. ఆకలి బాధ ఎక్కువైతే క్షుద్బాధకు ఆహారం తీసుకోవాలి. కడుపులో ఆకలి వేసి కనకనలాడిపోతున్నప్పుడు ఏదో ఒక ఆహారం, పచ్చడి మెతుకులైనా సరే చక్కగా ఆనందంగా ఆరగిస్తాం, ఆకలి తీరుతుంది. అలాగే విపరీతమైనటువంటి దాహం వేస్తుంది. మంచినీళ్ళు తాగాలనేటువంటి ఒక బలమైనటువంటి కోరికతో నాలుక పిడచకట్టుకుపోతుంది. అలాంటప్పుడు నీరు మనకు సంతుష్టినిస్తుంది, చక్కటి హాయినిస్తుంది. నీరు కానీ ఏదైనా కానీ ద్రావణం అంటే పానీయం కానీ చక్కటి దాహాన్ని తీర్చి మనకి స్వస్థతనిస్తుంది. అదేవిధంగా మనోబాధకు, దిగులుకు, భయంకరమైనటువంటి హృదయ ఆవేదనకు ఒక పరిష్కారం దైవభక్తి మాత్రమే. కాబట్టి ఆకలికి అన్నం, దాహానికి నీరు, బాధకు దైవభక్తి, దేవుణ్ణి ఆశ్రయించుకోవటమే. బాధ ఎక్కువ కాలం ఉండదు దైవాన్ని ఆశ్రయిస్తే. మనోనిబ్బరం కావాలి. బాధ అనేది ఒక పీడ, ఒక శారీరకమైనటువంటి కనిపించినటువంటి ఒక భయంకరమైనటువంటి రోగం ఈ మానసికమైనటువంటి బాధ. ఈ బాధను తట్టుకోవడానికి దైవాన్ని ఆశ్రయించుకోవాలి, ధైర్యం వహించాలి.
లక్ష్యం వైపు సాగాలి. జీవితంలో ఓడిపోకూడదు. మన మనసే మనల్ని ఇబ్బందుల పాలు చేయకూడదు. శారీరకమైనటువంటి కష్టం కూడా వచ్చేస్తుంది మానసికమైనటువంటి బాధతో. ఈ రెండు అనారోగ్యాలు మనిషిని నిర్వీర్యుని చేసేస్తాయి, జీవితంలో ఎందుకు కొరగాకుండా చేస్తాయి. కాబట్టి వీటిని వెంటనే వదిలివేయాలి. దేవుణ్ణే మనసులో స్థాపించుకోవాలి. ఎవరి మోసం వలన కానీ, ఎవరి యొక్క అజ్ఞానం వల్ల కానీ, ఎవరి యొక్క దుష్కర్మల వల్ల కానీ మన యొక్క భవిష్యత్తు చెడకూడదు, మన ఆరోగ్యం చెడకూడదు. కాబట్టి మనం కార్యోన్ముఖులై మళ్ళీ మనం బలంగా జీవితంలో పైకి వచ్చి వాళ్ళను, మనల్ని బాధ పెట్టినటువంటి వాళ్ళను ఓడించాలి. చేసిన పొరపాట్లు చేయకూడదు. మంచి అనేటువంటి ఒక అసమర్థత మనల్ని మళ్ళీ బాధించకూడదు. మనం జాతకాలు నమ్ముతాం, కానీ మానసికమైనటువంటి బలాన్ని కూడా నమ్మాలి. మన జీవితంలో ఏదో ఒక రకమైనటువంటి ఇబ్బంది ఇప్పుడు ఒకసారి వస్తుంది. ఇలాంటి స్థితి అంటే మోసగించబడినటువంటి, తర్వాత కిందకి తొక్కివేయబడినటువంటి, అధోపాతాళానికి తొక్కివేయబడినటువంటి, అవమానించబడినటువంటి పరిస్థితులు చాలామందికి వస్తాయి జీవితంలో. ఎలాంటి శత్రువు ఉన్నప్పటికీ, ఎలాంటి అనారోగ్యం ఉన్నప్పటికీ, ఎలాంటి మానసికమైనటువంటి బాధ ఉన్నప్పటికీ కూడా పట్టుదలతో, దైవం యొక్క సహాయంతో మన యొక్క లక్ష్యాన్ని మనం చేరుకోగలం, చేరుకుంటారు కూడా. కాబట్టి రాక్షస సమానమైనటువంటి బాధను వదిలిపెట్టేసి దైవ సమానమైనటువంటి ధైర్యాన్ని వహించాలి. దానితోనే ముందుకు సాగాలి, అనుకున్న లక్ష్యాన్ని ఛేదించాలి. ధీరోదాత్తులుగా ఉండాలి. కష్టమైన సంతోషమైన సమానంగా భరించాలి. అప్పుడే మనం లక్ష్యాలను చేరుకోగలం. బాధ అనేది ఒక భావన మాత్రమే. ఆ భావాన్ని వదిలివేయాలి.